హలో
హలో.
నరేష్ అన్న?
అవునన్నా.
అన్న నా పేరు శ్రీకాంత్ అన్న, నేను నవాపేటకి వెళ్ళి కాల్ చేస్తున్నాం అన్న.
శ్రీకాంత్
అన్న
అన్న, నవాబ్పేట అంటే వికారాబాద్ జిల్లానా?
అవునన్నా, మీరు నిన్న వచ్చిర్రు అన్న ఇడికి, నవాపేట తిరిగి వచ్చిపోయారు కదా నిన్న ఇడికి.
అవు.
అన్న ఇది నిన్న మీరు ఇక్కడికి వచ్చి ఏమో మాట్లాడిపోయారంట, చర్చకు రమ్మని చెప్పేసి అది అని చెప్పేసి, మరి ఎడికి రావాలి చర్చకు మరి?
దేని మీద చర్చకే?
ఆ హిందువుల గురించి, హిందువు ఎవడైతే ఎవడు, హిందుత్వం అంటే ఏంది, హిందువులు ఎవడు అదని మాట్లాడారంట కదా నిన్న ఈడ చర్చకు రమ్మని చెప్పారంట కదా.
మీతో ఎవరన్నారు?
ఆ?
ఎవరన్నారు? మీతో ఎవరన్నారు?
నువ్వు నువ్వు అది పెట్టే ఉన్నాయి ఆడ దాంట్లో ఉన్నాయి. మా పిల్లాడు అడ్డుకున్నాడు నిన్ను, అడ్డుకుంటే నాతో చర్చకు రావాలి, రెండు వేల బుక్కులు చదివినోడు కాదు, నాతో చర్చకు రావాలి, రెండు పేజీలు చేసిన అవి మాట్లాడినావు కదా. ఫస్ట్ నువ్వెవరు అసలు?
నేను మా అయ్య కూతున్నా, మా అయ్య కొడుకుని. నువ్వు
అవు కదా, మీ అయ్య కొడుకు ఎట్లయింది ఏంది అసలు? నువ్వు నాస్తికుడు నువ్వు?
నువ్వు నువ్వెవరి కొడుకు?
ఆ నేను మా అయ్య, నేను కూడా మా కొడుకు, నువ్వెవడు అన్న నాస్తికుడు నువ్వు అంటున్నా.
ఆహా, నువ్వెవడు? మేము సారీ, ఎవడంటే నేను అన్నం తినే మనిషిని కానీ మీరు
నేను ఎవడవని అడిగిన అంతే, నేను నువ్వు అయ్య కుట్టినావా లేదని అడగలే నీకు. నాస్తికుడు అన్నావు కదా నువ్వు.
ఆ,
నాస్తికుడు అంటే నువ్వు ఎవరు దేవుడు నమ్మనోడవా లేకుంటే హిందుత్వం నమ్మనోడవా నువ్వు?
ఉమ్, నువ్వు నువ్వెవడు? సరే, నువ్వెవరు
నేను హిందువు, నేను
అంటే ఏమన్నా హిందూ అంటే ఏమని అర్థం నీ?
హిందువు నేను మా నాయన మా నాయన నాకు నేర్పిన కల్చరు, నా దేశము, నా దేశం హిందుస్థాను, నేను హిందువు నేను. నువ్వెవడు నాస్తికుడు అన్నావు కదా నువ్వు. నాస్తికుడు అంటే ఎవడు అసలు?
ఆ,
అడు
నీకు ఈ హిందుస్థాన్ లో నాస్తికులు అంటే తెలియకుండా నువ్వు హిందూ అయినవా?
నువ్వు హిందుస్థా నువ్వు నాస్తికుడు కదా. నాస్తి నాస్తికుడు అంటే దేవుని నమ్మనోడవుగా నువ్వు. ఒక హిందూ హిందూ దేవుని నమ్మనోడవా, క్రిస్తవుని నమ్మనోడవా, నువ్వు ముస్లిం నమ్మనోడవా, ఎవరు అసలు నువ్వు?
ముగ్గురు నేను నమ్మనండి.
ముగ్గురు నమ్మనప్పుడు హిందువుల దాని గురించి ఎందుకు మాట్లాడతావు నువ్వు? వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడవు నువ్వు?
ఆ ఇప్పుడు నిన్ను నీ నీ ముడ్డికి మట్టి అంటిందని చెప్తే నా ముడ్డి గురించే చెప్తావా, హిందువుల గురించి చెప్తావంట?
నా ముట్టి కాదు, అరే నీకు చెప్తున్నాము, నా ముట్టి కాదు. నువ్వు రమ్ముంటే నువ్వు బహిరంగ చర్చకు రమ్మన్నావు కదా నువ్వు. నువ్వు అందరు ఉన్నప్పుడు మాట్లాడాల్సింది. నువ్వు ఏదో రెచ్చగొట్టడానికి వచ్చి నువ్వు నీ అంత స్పీచ్ ఇచ్చుకునేవాడు కాదు.
నీతో మాట్లాడడానికి దమ్ము కూడా కావాలనా?
అబారే నీ అసలు ఇంతమంది చూసినాం తమ్ముడు, నీకు ఇంతమంది చూసినాము, నువ్వు ఎంత సీన్ ఎంతో. నువ్వు వస్తావా నవ్వుపడి మళ్ళీ సరే గుద్దలు అమ్ముంటి పను దా నవ్వుపడి చౌరసకా కుర్చేసుకొని కూర్చుందా, నువ్వు కూర్చుందా, నేను కూర్చుంటా.
ఆ, ఒకవేళ ఒకవేళ నీకు గుద్దలో దమ్ముంటే దయచేసి ఆడుకో.
అరే నువ్వు చెప్తున్నారే, నువ్వు అనుకుంటున్నావు కదా తిరిగితలేక ఎవరికి ఇన్ఫర్మేషన్ కూడా చూడు. నువ్వు మొగడు అయితే, నువ్వు మీ అయ్యల తప్ప కుద్దరు అయితే, నువ్వు కరెక్ట్ నాస్తికుడు అయితే రా కొడుకు నవ్వుపై చౌరస్తాకు రా, కూర్చుందాం, మాట్లాడదాం. నేనేందో నేను చెప్తా, నువ్వేందో నువ్వు చెప్పు.
ఓకే, రెడీయా?
కొడుకు నువ్వు ఎట్లా పోతా చూస్తా కొడుకు ఇక్కడికి నువ్వు.
కాదు, రెడీయా?
నీ గుద్దలో దమ్ముంటే నువ్వు అన్నావు కదా ముడ్డి కింద అయినా చెప్పేసి.
రెడీయా? ఆ, రెడీయా నవీన్?
అరే ఏం లాంగ్వేజ్ మాట్లాడుతున్నారా నువ్వు? రెండు చేతులు చేసుకుంటున్నాను.
రెడీయా? నువ్వు రెడీయా? నువ్వు రెడీయా?
అరే నీ ఫోన్ రెడీ ఏంద్రా నువ్వు?
ఆ, నంబర్ వన్ నంబర్ వన్
నేను ఫోన్ చేసి మాట్లాడుతుంటే నువ్వు ఇంకా రెడీ అంటే రెడీ, నాకు అర్థమైతే లేదు. రమ్మంటున్నా కదా భయ్, నువ్వు రెండు కేసులు చేస్తాంటావు కదా, సంస్కారం ఉండి మాట్లాడుతున్నావురా నువ్వు.
రమ్మంటున్నా కదా, ఇప్పుడు నేను చెప్పేది కూడా వినాలి కదా.
ఒకటి నువ్వు మనిషి అసలు సంస్కారం ఉందా నీకు అసలు?
ఆ, ఇప్పుడు దమ్ముంటే నువ్వు దావఖానకు, నేను నాకు లేదు ఒకటి.
నువ్వు లేను నువ్వు, అరే నువ్వు లేను ఎందుకు రెచ్చగొట్టినావు నువ్వు?
రెండోది రెండోది మొగోనువా మొగోనువా కాదా అనే డౌట్ ఇను, మొగోనువా కాదా అనే డౌట్
అరే ఈడ ఎందుకు మాట్లాడినావా భయ్ నువ్వు? ఆ? అరే నువ్వు గుద్దలేము అందరు ఉన్నప్పుడు మాట్లాడాలి రే, ఎవరు లేనప్పుడు వచ్చి మాట్లాడుతాం రా భయ్ నువ్వు.
నీకు కాదు కాదు, నేను మొగోనా కాదా అనేది నీకు తెలియక్కర్లేదు. ఒక్క నా పిల్లానికి బెడ్రూమ్ లో తెలిస్తే చాలు. ఒకవేళ నా మొగతనం తెలవాలంటే
ఇటువంటి మాటలు మాట్లాడకదే. అరే మేము హిందువులం, అరే ఆగురే, మేము హిందువులము, సంస్కారవంతంగా మాట్లాడతాం మేము.
ఆ,
నీ పిల్లానికి తెలుసా, నీ మొగడు నీ పక్కింటి తెలుసా అని కాదు.
ఇప్పుడు నువ్వు మాట్లాడిన మాటలో సంస్కారం కనిపించిందా?
నువ్వు నువ్వు నిన్నేం చెప్పినావు రా భయ్?
ఆహా.
చర్చకు రమ్మని చెప్పినావు, చర్చకు ఎడికి రావాలి? నువ్వు నా పేటకు వస్తావా? మేము నీ దగ్గర రావాలా? ఇంకేడా కూర్చుందాం చెప్పురా భయ్ నువ్వు. నా పిల్లానికి తెలుసు, నా పక్కింటి దానికి తెలుసు, మేము సంస్కారం ఉండి మాట్లాడుతున్నావు రా భయ్ నువ్వు. ఇంకేమంటే ఉస్మానియా వచ్చి చదువుకున్నట్టు నువ్వు చదువుకున్న లెక్క మాట్లాడుతున్నావురా నువ్వు.
నీ- నీ- నువ్వు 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 వాగే నువ్వు వాగే వాగుంటేనే ఎక్కువ నీ సంస్కారం అంతా కానీ.
అరే నేను బాగానే మాట్లాడుతున్నా, నువ్వు నా పిల్లానికి తెలుసా, నా పిల్లని పక్కన పడుకున్నాను మాట్లాడుతున్నావు, అది సంస్కారం అరే భయ్.
ఆహా, అందరున్నప్పుడు ఆ, ఒక నిమిషం ఒక నిమిషం. ఆ, అందరికి అందరికి అందరు ఉన్నప్పుడు మాట్లాడాలంటే అందరు ఉన్నప్పుడు మాట్లాడితేనే అలా శాతగానాడు కూడా నీ శాతగాంతనానికి ఫోన్ చేసి నీకు చెప్పిండు.
నీ చాతగానాడు కాదు, మావాడు మొగోడుకు మాట్లాడి నిన్న నువ్వు హిందూ గురించి మాట్లాడతాను, మొగోడు వచ్చి మాట్లాడిండు, నువ్వు నాకు ఛాన్స్ ఇచ్చినావురా భయ్ నువ్వు.
ఆహా, ఒక్కడు ఒ- ఒక్కడే. ఆ, ఒక్కడు ఆడికి ఆడికి నేను వస్తున్నా అని చెప్పేసి ముందే తెలుసు.
కోడి అడగని వస్తుంది నువ్వు.
ఆడ ఆడ ఒక్కడు ఆడ ఒక్కడు ఉన్నప్పుడు మాట్లాడలే, ఆడ ఊరంతా ఉన్నప్పుడు మాట్లాడాడు.
బాబు, ఏయ్ బాబు, నేను ఇక్కడ నవపేట మండలే, మేము హిందువుమే.
అర్థమైందా? ఆ,
నీకు హిందువుల వల్ల నీకు ఏం నష్టం కలిగింది?
ఆ, నేను కూడా హిందూని అయితే ఏం ఏం నష్టం జరిగింది? మొత్తం నష్టం జరిగింది ఇది.
ఆ, నీకు ఏం నష్టం? ఏమైనా వచ్చి ఏమైనా చేసిరా హిందువులు నిన్ను?
అరే ఎప్పుడు స్టేషన్ మీద మా కొడుకులు హిందువుల గురించి మాట్లాడు, క్రిస్టియన్ గురించి మాట్లాడు, ముస్లిం గురించి మాట్లాడు,
ఆ, ఆ, hello
ఆ.
మాకు సంబంధం.
రా, బహిరంగ చర్చ, బహిరంగ చర్చకి ఎప్పుడు వస్తావు చెప్పు.
hello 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 హలో ఆయన ఉరుతాండు కానీ ఫస్ట్ మాట్లాడినప్పుడు ఏ నువ్వు నీ ఆసుంటోళ్ళు నీ ఆసుంటోళ్ళు రోజు వంద మంది ఫోన్ వస్తారు.
ఆ, చెప్పండి. దా నవపేటకు నువ్వు బహిరంగ చర్చకి రావాలి, మేము చర్చకు సిద్ధం. దా, ఇదే నెంబర్ ఫోన్ చేయరా భయ్, ఎప్పుడైనా వస్తావు, ఇదే నెంబర్ ఫోన్ చేయి నువ్వు.
ఇలాంటి మరిన్ని సరికొత్త అప్డేట్స్ కోసం NETIDHATHRI టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune to NETIDHATHRI T V.